నమస్తే, నేను ఆదిత్య. టాలీవుడ్ ప్రముఖ choreographer Jani Master అత్యాచార ఆరోపణల కింద జైలుకి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అనూహ్యంగా ఆయనకి ఇప్పుడు మధ్యంతర బెయిల్ రావడం జరిగింది. అది కూడా కొన్ని కండిషన్స్ అప్లై చేసి బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Jani Master మధ్యంతర బెయిలు రావడం జరిగింది. అది కూడా కొన్ని కండిషన్స్ అప్లైస్తో రావడం జరిగింది అన్నారు. యాక్చువల్గా చూసుకుంటే పోక్సో కింద కేసు నమోదైతే నాన్ బెయిలబుల్ అనే విషయం మనం తెలిసిన విషయమే. మరి జానీ మాస్టర్కి ఏ విధమైనటువంటి బెయిల్ ఇచ్చారు, ఎలాంటి కండిషన్స్ అప్లై చేశారు?
యాక్చువల్గా ఆయనకి ఏదైతే పోలీసులు ఆయన మీద కేసు పెట్టారో పోక్సో కేసు అనేది, అంటే మైనర్ పైన అత్యాచారం జరిపిన కేసు, అది చాలా సీరియస్ కేసు.
ఎస్
సాధారణంగా దాని కింద ఎవరైనా సరే కోర్టు కనుక నమ్మితే, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కనుక నమ్మితే కనుక సో దానికి పోక్సో కింద అనుమతి ఇస్తారు. మధ్యంతర బెయిల్ కానీ వేరే ఇతర బెయిల్స్ కానీ ఏవి మామూలుగా ఇవ్వరు దానికి. అయితే ఇప్పుడు జానీ మాస్టర్కి ఎలా వచ్చింది అనేది చాలామంది కొంతమంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో ఈయనకి ఏంటంటే కండిషన్ బెయిల్ లాగా, అది కూడా ఐదు రోజుల పాటు మాత్రమే ఇచ్చారు. సో ఆ ఐదు రోజులు మాత్రమే ఆయన బయట తీసి మళ్ళీ అంటే ఆరవ తేదీ ఆయన జైలు నుంచి బయటకు వస్తారు. మళ్ళీ పదవ తేదీ పది గంటలకల్లా కోర్టుకి హాజరవ్వాలి ఆయన. సో మధ్యలో అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంతే, పదవ తేదీ మళ్ళీ రిటర్న్ వచ్చేసేయాలి. ఎందుకు ఇచ్చారు ఇది అంటే ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది. ఆ నేషనల్ అవార్డు తీసుకోవటానికి సో పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఆయన తరపున ఆయన భార్య సుమలత గారు అలియాస్ ఆయేష, ఆమె రంగారెడ్డి జిల్లా కోర్టును ఆశ్రయించారు. మధ్యంతర ఇంటరిమ్ బెయిల్ అంటాం కదా, ఆ ఇంటరిమ్ బెయిల్ కోసం ఆశ్రయిస్తే కోర్టు కూడా రెండు లక్షల రూపాయల సొంత పూచీకత్తు మీద ఆయన్ని విడుదల చేయటానికి ఆ పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. సో యాక్చువల్గా ఈ మధ్య ఆయన చంచలగూడ నుంచి పోలీసులు వాళ్ళు రిమాండ్ అడిగారు, కస్టడీ అడిగారు, పోలీసుల కస్టడీ. సో ఆ నాలుగు రోజుల పాటు కస్టడీ ఇచ్చింది కోర్టు. ఆ నాలుగు రోజుల పాటు ఆయన పోలీస్ స్టేషన్లో విచారించారు. అయితే మళ్ళీ ఆయన తిరిగి చంచలగూడ జైలుకి వెళ్ళిన క్రమంలో ఏమవుతుంది ఈ కేసు, ఆయన నిజాలు ఏమైనా ఒప్పుకున్నారా, సో ఈ నాలుగు రోజుల విచారణలో ఆయన చెప్పిన విషయాలు ఏంటి, వీటి మీద రకరకాల కథనాలు పుట్టుకొచ్చాయి. కొంతమంది ఆయన ఒప్పుకున్నారు, తాను చేసిన పనులన్నింటినీ కూడా అమ్మ మీద తమ మధ్య ఏమైతే చేశారో, ఆమె ఏమైతే ఆయన మీద ఫిర్యాదు చేసిందో పోలీసులకి, అందులో ఉన్నటువంటి చాలా అంశాలని ఆయన అంగీకరించారని కొంతమంది, లేదు ఆయన రివర్స్ అయ్యారు, యాక్చువల్గా ఆమె నిజానికి బాధితుడిని తానే అని అనేక స సందర్భాలు ఆమె తనని ఇబ్బంది పెడుతూ ఉంటే సుకుమార్కు కూడా చెప్పుకున్నానని, సో ఇలా ఇలాంటి కథనాలన్నీ కూడా కొన్ని కొన్ని వర్షన్స్, భిన్నమైనటువంటి వర్షన్స్ ప్రచారంలోకి వచ్చాయి. సో ఏదేమైనా సరే పోలీసుల విచారణలో జరి ఏం జరిగింది అనేది కేవలం స్పెక్యులేషన్ మాత్రమే. పోలీసులు ఏమి ఎవరికి కూడా చెప్పలేదు బయటకేమి, ఎవరి ఊహాగానాలు వాళ్ళు అలా ఊహించుకున్నారు. అయితే ఇప్పుడు ఈ మధ్యంతర అనేది యాక్చువల్గా ఆయనకి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇలాంటి పోక్సో కేసు పడినటువంటి వ్యక్తి అసలు ఆ అవార్డే రద్దు చేయాలని కొంతమంది డిమాండ్ చేశారు. సో ఇప్పుడు నిజంగా ఆయన తీసుకోవడానికి వెళతాడా? సో అవార్డులు సో అత్యున్నత అంటే హైరార్కీలో పెద్ద పెద్ద ఒక్కోసారి రాష్ట్రపతి చేతుల మీదుగా వాటిని అందిస్తూ ఉంటారు. సో నిజంగా రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకోవడానికి వెళతారా ఆయన? ఒక నిందితుడిగా కేసులు, అది కూడా అత్యాచార కేసు, పైగా పోక్సో కేసు పడినటువంటి వ్యక్తి ఎలా ముఖం చెల్లుతుంది? సో ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా రంగారెడ్డి జిల్లా సెషన్స్ కోర్టు ఏదైతే ఉందో అదే ఆయనకి మధ్యం మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయటం అయితే ఆల్రెడీ ఖాయమైపోయింది. సో ఆయన ఆరో తేదీ బయటికి రాబోతున్నారు. యాక్చువల్గా ఇంకా షెడ్యూల్ నేషనల్ అవార్డు ఈవెంట్ అనేది ఏ రోజు జరుగుతుందనేది ఇంకా ఇప్పటివరకు అఫీషియల్గా రాలే మరి. సో మరి ఆయన నిజంగా వెళతారా, ఢిల్లీకి వెళ్ళి అవార్డులు తీసుకుంటారా, ఇదైతే డౌటే. మరి ఈ ఈ గ్రౌండ్స్లోనే ఆయనకి మధ్యంతర బెయిల్ అనేది దొరికింది అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తూ ఉంది. సో ఏదైనా ఒకటి కూడా Jani Master సంబంధించినటువంటి ఈ అంశం ఏదైతే ఉందో, అంటే ఆయన్ని సమర్థించేవాళ్ళు అలాగే ఆయన వ్యతిరేకించేవాళ్ళు రెండు వర్గాలుగా విడిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది, ఏది డ్యాన్సర్స్లో కూడా. సో ఆయన అధ్యక్షుడిగా ఉన్న టైంలోనే సో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కార్యదర్శికి ఆయనకి సయోధ్య లేదు అనేది కొంతకాలంగా వినిపిస్తూ ఉంది. అలాగే Jani Master చాలా స్వల్పకాలంలో ఎదిగిన తీరు, ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్గా ఆయన అందుకుంటున్నటువంటి ఆ గౌరవం ఏదైతే ఉందో, పైగా దేశంలో అత్యంత డిమాండ్ ఉన్న కొరియోగ్రాఫర్లో ఒకరిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. తెలుగు వారికి చెప్పాలంటే ఇవాళ నేషనల్ లెవెల్లో అంత గిరాకీ ఉన్న డ్యాన్స్ మాస్టరు ఇక్కడ యూనియన్కి సంబంధించి జానీ మాస్టర్ డ్యాన్సర్లో, Telugu dancers and dance dance master union వరకు వచ్చేటప్పటికి.
అందువల్లే ఆయన ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్ళు ఆమె చేత ఎవరైతే ఇప్పుడు కేసు పెట్టారో ఆమె చేత అంటే ఆమెని పురికొల్పారు, ప్రేరేపించారు దానికోసం. ఎందుకంటే ఆమె కూడా ఒక ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్గా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం అసోసియేషన్ కార్డు కావాలా, అది ఉంటేనే ఆమెకి అవకాశాలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ కొంత జాప్యం అనేది జరగటం వల్ల దానికి కారణం Jani Master అనేది బాగా బయటికి రావటం వల్ల ఆ పేరు. సో ఆమె సో ఆయన మీద ఎవరైతే కేసు పెట్టారో ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి ఆ కొరియోగ్రాఫర్ ఆమె ఆ కేసు ఫైల్ చేశారు అని చెప్పేసి ఒక వర్షన్ అయితే గట్టిగా వినిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా నిజానిజాలన్నీ కూడా ఈ విచారణలో తేటతెల్లమవుతాయి. బహుశా జానీ చాలామంది ఏంటంటే Jani Master ఈ కేసు నుంచి నిర్దోషిగా బయటపడతాడు అని చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అయితే ఆమె అక్కడ ఎవరైతే బాధితురాలని ఇప్పుడు దాకా మనం భావిస్తున్నామో ఆమె ఆ కేసులో ఎంతవరకు నిలబడుతుంది, ఆమె దగ్గర అంటే యాక్చువల్గా ఇంకొక విషయం ఏంటంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి పరస్పరమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. నిజానికి ఒకరిని ఎవరూ కూడా తమను బాధ పెట్టారనే ఉద్దేశంతో శిక్ష పడాలని కోరుకోవట్లేదు నిజానికి అనేది ఇంటర్నల్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఆయనకి శిక్ష పడాలని ఆమె కోరుకోవట్లేదు, అలాగే ఆమె ఆమె ఆమెకు న్యాయం జరగాలని ఆయన కోరుకుంటున్నాడు. సో ఇది ఎలా పరిష్కారం అవుతుంది అనేది ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ సర్కిల్లో ఒక ఉత్కంఠ కలిగిస్తున్నటువంటి విషయంగా చెప్పుకోవాలి. ఏదేమైనా మధ్యంతర ఉత్తర్వు ద్వారా బయటకు వచ్చే అంటే ఈయన మీడియాని కలవకూడదని కూడా జడ్జి ఒక కండిషన్ పెట్టారు Yagnamurthy. సో ఆయన ఇంటి వరకే పరిమితం అవ్వాలి, బయటకు వచ్చినా కానీ ఎక్కడ కూడా మాట్లాడకూడదు. సో ఆ కండిషన్స్ అనేవి ఆయన మీద ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో మరి ఆయన నిజంగా ఢిల్లీకి వెళ్ళి తీసుకుంటారా లేదా అనేది కూడా ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయంగా మారిందని చెప్పాలి.